ఏం చెప్తారంటే త్రీ థింగ్స్ చెప్తారు. American life style, Chinese food, Japanese wife అని. ఎందుకంటే virginity rate highest in the world Japan.
హుహు.
So ancient డేస్లోన Romans also they need three things. వాళ్ళకి ఏంటంటే గ్లాడియేటర్ ఫైట్స్ కావాలా, హార్స్ రేసెస్ కావాలా, and hot water springs baths కావాలా, massage and spring bath like Turkish baths ఇవన్నీ అనమాట.
హ్మ్.
అందుకు హేరోదు ఏం చేశాడంటే రోమన్ గవర్నర్స్కి ఇవన్నీ ఉండాలి కాబట్టి ఈ బిల్డే ఈ theatre seven thousand people capacity తోటి డౌన్ యానిమల్స్ ఉంది, కిందన animals, gladiator fights, leg sport అనమాట వాళ్ళకి కావాల్సింది ఇది. తర్వాత horse races, chariot races, Ben Hur races చూసా, అలాంటి హార్స్ రేస్, ఇలాగ కంఫర్టబుల్గా బాత్స్ తోటి సీ పక్కన బ్యూటిఫుల్ సిటీ డిజైన్. ఆరు దేశాల నుంచి మార్బల్స్, గ్రానైట్స్, మరి ఎన్ని వేల షిప్ లోడ్స్ తీసుకొచ్చాడో కానీ ఈ దేశంలో గ్రానైట్ లేదు, మార్బల్ లేదు. మొత్తం ఎక్కడ ఎఫెస్ దగ్గర నుంచి, స్పెయిన్ దగ్గర నుంచి, ఇటలీ దగ్గర నుంచి, ఈ ఆశ్వాను, సీనాయి, ఈ ప్రాంతాలన్నింటి నుంచి మార్బల్స్, గ్రానైట్ తీసుకొచ్చి ఈ సిటీ కట్టాడండి. సో ఇక్కడే పౌలు రెండు సంవత్సరాలు జైల్లో ఉన్నది. ఇక్కడే పేతురు వచ్చి సెంచూరియన్ కొర్నేలియస్కి మొట్టమొదటగా అన్యుల్ని క్రిస్టియానిటీలో చర్చిలో చేర్చుకున్నది. పరిశుద్ధాత్మ దేవుడు అన్యుల మీద దిగింది కూడా ఇక్కడేనండి. యుసేబియస్ చర్చ్ హిస్టరీ రాసింది కూడా ఇక్కడే. ఇదే main Roman city. Roman governor ఇప్పుడు కూడా యెరూషలేములో ఉండడండి, ఈ సిజారియాలో ఉండి సంవత్సరానికి మూడు సార్లు ఆరు వేల మంది సోల్జర్స్ని ఇక్కడి నుంచి పట్టుకొని యెరూషలేం వస్తాడు. పాసోవర్కి, సుక్కోత్కి, ఈ గుడారాల పండుగకి, పెంతుకోస్త పండుగకి, మూడు పండుగలకి జెరూసలేంలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడానికండి. సో హేరోదు master builder, at the same time ruthless dictator, paranoid అండి. సో ఇది హేరోదు యొక్క కన్స్ట్రక్షన్కి ఒక ల్యాండ్ మార్క్ అండి. ఒక పక్క ఇది కన్స్ట్రక్ట్ చేస్తుండేవాడు, ఓ పక్క టెంపుల్ ఆఫ్ జెరూసలేం కట్టడం మొదలుపెట్టాడండి హేరోదు. ఇది
ఎ- ఎన్ని కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి?
ఎక్కడికి యెరూషలేం వన్ పాయింట్
పారానాయిడ్ అంటే ఏంటి? పారానాయిడ్ అంటే?
పారనాయిడ్ అంటే ఆడు ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తాడో ఎవడికి తెలియదు. అంతే. ఇప్పుడు మంచిగా మాట్లాడతాడు, సడన్గా కత్తి తీసుకుని పీక నరికేస్తాడు. అది అది పారనాయిడ్.